ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి కోరికతో ఉండడం, దీనివల్ల శత్రువులు కూడా పాదాక్రాంతులు అయిపోతారు. అంటే అపకారి కూడా ఉపకారం చేయడం అనేది ఈ క్షమాశీలుడి యొక్క లక్షణం. ఇక ధృతి, ఇది గొప్ప సాత్విక మానసిక ప్రవృత్తి. ఇటువంటి ప్రవృత్తి కలిగినటువంటి పురుషుడు నిరంతరం ఉత్సాహశీలుడై ఉంటాడు. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా అతడికి నిరుత్సాహం అనేది ఉండదు, భయం ఉండదు. ఇటువంటి మహాధైర్య సంపన్నుడు ఆత్మద్రష్ట అవుతాడు. ఇక ఇరవై నాలుగో గుణం శౌచం. శౌచం కూడా రెండు రకాలు ఉంటాయి, బాహ్య శుచిత్వం, ఆంతరంగిక శుచిత్వం. రెండూ కావాలి. తన శరీరాన్ని, తన దుస్తులను, తన పరికరాలను, తన ఆహారాన్ని, తన చుట్టూ ఉండే పరిసరాలను నిరంతరం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మనస్సును కూడా కామక్రోధాది అరిషడ్వర్గాలకు దూరంగా పెట్టి పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఇక ఇరవై ఐదోది అద్రోహం. అంటే ద్రోహబుద్ధి లేకుండా ఉండడం. ఇతరులను మోసం చేయాలి అని కానీ, ఇతరులను చిక్కుల్లో పడేయాలని కానీ ఇటువంటి ఆలోచన లేకుండా ఉండాలి. సాధారణంగా దుర్మార్గుడే ద్రోహబుద్ధి కలిగిన వాడుగా ఉంటాడు, సద్బుద్ధి కలిగిన వాడు సన్మార్గుడిగా ఉంటాడు. ఇక ఇరవై ఆరోది నాతి మానిత అన్నాడు. అంటే గర్వరాహిత్యం. నేను గొప్పవాణ్ణి, నన్ను అందరూ గౌరవించాలి అనేటువంటి భావన లేకుండా ఉండాలి. అహంకారమే సర్వ అనర్థాలకి మూలమవుతుంది. ఈ విధంగా భగవానుడు ఇరవై ఆరు దేవతా గుణాలు చెప్పాడు. గీతా పాఠకుడు ఈ ఇరవై ఆరు సద్గుణాలని అలవాటు చేసుకుని కృతకృత్యులం అవుదాం. ఇక నాలుగో శ్లోకం, దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థా సంపదమాసురీం. ఓ పార్థ, డంభము, గర్వం, దురభిమానం, కోపం, కఠినత్వం, అజ్ఞానం, ఈ దుర్గుణాలు ఆసురీ సంపదలో పుట్టిన వాళ్లకు వస్తాయి అన్నాడు. ఇక్కడి నుంచి ఆసురీ గుణాలు చెప్తున్నాడు పరమాత్మ. ఈ ఆసురీ గుణాల్లో ప్రధానమైంది డంబం. అంటే తనలో లేనటువంటి గుణాన్ని తనలో ఉన్నట్లుగా ఆరోపించుకొని నటించి ప్రజల్ని మోసం చేస్తాడు. ఉదాహరణకి పాండిత్యం లేకపోయినా కూడా పండితుడిలాగా నటిస్తాడు, భక్తి లేకపోయినా భక్తుడిలాగా నటిస్తాడు. ఇది నీచమైన గుణం. ఇక రెండోది దర్పం, తాను గొప్పవాడినని అహంకారం పొందటం. మూడోది క్రోధం. క్రోధం వల్ల మానవుడు యుక్తాయుక్త జ్ఞానాన్ని మర్చిపోతాడు. హత్యలు, దొంగతనాలు ఇవన్నీ కూడా ఘోరమైన సంఘటనలు క్రోధం వల్లే జరుగుతుంటాయి. పారుష్యం అంటే కఠినత్వం. తన మాట వల్ల, తన యొక్క చేతల వల్ల ఇతరులకి బాధ, భయం, ఉద్వేగం కలిగించడం. అజ్ఞానం, జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం. అజ్ఞానానికి ధర్మాధర్మాలు తెలియవు. చంటి పిల్లాడు తన చేతికి ఏదిచ్చినా కూడా దాన్ని మంచి చెడ్డలతో నిమిత్తం లేకుండా ముందు నోట్లో పెట్టుకుంటాడు. అజ్ఞానికి సత్యాసత్య పరిజ్ఞానం లేకుండా మంచి చెడ్డలను గుర్తించకుండా ప్రవర్తిస్తాడు. అట్లాగే ఈ ఆసురీ ప్రవృత్తి కలిగిన వాళ్ళకి భగవంతుడి పట్ల విశ్వాసం ఉండదు, నాస్తికులుగా ఉంటారు, పాపభీతి అస్సలు ఉండదు, పశు ప్రవృత్తితో ఉంటారు, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం అసలు ఉండదు. ఇది దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ ఆసురీమత మాసు చ సంపదం దైవీం అభిజాతోసి పాండవా. ఓ అర్జున, దైవీ సంపద సంసార బంధ నివృత్తిని కలిగిస్తుంది, ఆసురీ సంపద సంసార బంధాన్ని కలిగిస్తుంది. నీవు దైవీ సంపదలోనే పుట్టావు అర్జున, అందుకని నీకు శోకం వద్దు అంటున్నాడు పరమాత్మ. అంటే దైవీ సంపదకి చెందిన వాళ్ళు పుణ్యాత్ములు. ఎందుకని? వాళ్ళకు మోహం ఉండదు, వాళ్ళు సత్వగుణంతో ఉంటారు, వాళ్ళు కర్మబంధాల చేత కట్టబడరు, సంసార చక్రంలో పడి వాళ్ళు అనుభవించరు, వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ఎవడైనా సరే దేవతా లక్షణాలను అభ్యాసం చేసి అలవర్చుకోవాలి. అట్లాగే ఆసురీ వర్గానికి చెందిన వాళ్ళు దుర్మార్గులుగా, క్రూరులుగా, అధర్మ మార్గంలో పయనించే వాళ్ళుగా ఉంటారు.
వాళ్ళు కర్మఫలాలతో బంధింపబడి దుఃఖభాజనులు అవుతారు. అందుకని వీళ్ళు జనన మరణ క్లేశాలను అనుభవిస్తారు. వీళ్ళు నీచ యోనుల్లో పుడుతూ ఉంటారు, చస్తుంటారు వాళ్ళు. ఇక్కడ అర్జునుణ్ణి దైవీ వర్గంలో పుట్టావు అని చెప్పి చెప్పాడు పరమాత్మ. శోకించొద్దని అభయమిస్తున్నాడు. దైవీ గుణాలు కలవాడు కాబట్టే గీతోపదేశాన్ని పొందటానికి అర్హత పొందాడు పరమాత్మ నుంచి. ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాహ న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అర్జున, ఆసురీ స్వభావం కలిగినటువంటి వాళ్ళకి ధర్మ మార్గం ఇదని కానీ అధర్మ మార్గం ఇది అని కానీ తెలియదు. వాళ్ళల్లో శుచిత్వం ఉండదు. వాళ్ళు ఆచారహీనులుగా ఉంటారు. సత్యభాషణము ఏనాడు చేయరు. ఇక్కడ ఆసురీ వర్గం వాళ్ళ ప్రవర్తన గురించి చెబుతున్నాడు. అంటే ఆసురీ ప్రవర్తన కలిగిన వాళ్ళకి సదాచార విహీనులుగా ఉంటారు, దురాచార పరులుగా ఉంటారు. వీళ్ళు జపం చేయరు, ధ్యానం చేయరు. సూర్యోదయమైన మూడు గంటలకు కానీ నిద్రలేవరు, అర్ధరాత్రి తర్వాత కానీ నిద్రపోరు. నిద్ర లేచింది మొదలు పొట్ట నింపుకోవటమే వీళ్ళ పని. స్నానం కానీ, సంధ్యావందనాలు కానీ, పుణ్యగ్రంథాల పఠనం కానీ ఏమీ చేయరు. కలిపురుషుడు స్వేచ్ఛగా విహరించే రోజులు ఇవి, కలికాలం కదా. అందుకని ఈ ఆసురీ వర్గం వాళ్ళు సంఘంలో విశేషమైన సంఖ్యలో ఉంటారు. నేరగాళ్లని దేశనాయకుల మధ్య పెట్టి మంచి సంబంధాలతో ఉంటారు. చూడండి, మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని సందర్భాల్లో నేరగాళ్లే దేశనాయకులుగా, దేశభక్తులుగా చలామణవుతుంటారు. సత్యం చెప్పాలి అనేటువంటి విధివాక్యాన్ని అసలు వీళ్ళు పాటించరు. కేవలం ఇంద్రియ భోగాల పట్లనే వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారు. మోసం చేయటం, దొంగతనాలు చేయటం, హత్యలు చేయటం, ఇటువంటి దిక్కుమాలిన పనులన్నీ ఈ ఆసురీ లక్షణాలు కలిగిన వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా ఏం చెప్తున్నాడు స్వామి?
ఈ ప్రపంచం వేదాలు మొదలైనటువంటి ప్రమాణరహితమైనటువంటి మిథ్య అని, ధర్మ ప్రతిష్టతో సంబంధం లేదని, అన్నిటికీ కర్త అయినటువంటి భగవంతుడే లేడని, కామేచ్ఛ వల్లనే స్త్రీ పురుష సంబంధాల వల్ల మాత్రమే కలుగుతున్నాయని, ఇంతేగాని జగత్తుకు మరి ఒక కారణమే లేదని వీళ్ళు అంటుంటారు. లోకమంతా అసత్యంతో నిండి ఉందంటారు. ఈ ప్రపంచం భగవంతుడి చేత నిర్మాణం చేయబడలేదు అనుకుంటాడు. అసలు దేవుడే లేడంటాడు. పాపం లేదు, పుణ్యం లేదంటాడు. న్యాయం లేదు, అన్యాయం లేదు, ఇవన్నీ కల్పితాలు అంటాడు. ధర్మాధర్మం లేవే లేనే లేవంటాడు. కర్మ లేదు, కర్మఫలం లేదు, అసలు కర్మఫలాలనిచ్చే ఈశ్వరుడే లేడు కదా అంటాడు. సృష్టికి కారణం స్త్రీ పురుషుల సంయోగం అంటాడు. ఇవి వాడు చెప్పేది. వీటిని చార్వాక సిద్ధాంతం అంటారు. ఇటువంటి వాళ్ళకి క్షేత్రం గురించి కానీ క్షేత్రజ్ఞుని గురించి కానీ ఎటువంటి భావన ఉండదు, వాళ్ళకి తెలియదు. వీళ్ళు మోహం అనేటువంటి మహావ్యాధితో పీడింపబడుతుంటారు. వీళ్ళకి ఆత్మజ్ఞానం ఉండదు. అవివేకులు కావటం వల్ల ఇంద్రియాతీతమైనటువంటి ప్రజ్ఞ కూడా వీళ్ళకు ఉండదు. ఇటువంటి దుర్మార్గులు నాస్తిక బుద్ధి కలిగిన వాళ్ళై మానసిక శక్తిని కోల్పోయి బుద్ధి విహీనులై ప్రపంచం యొక్క నాశనం కోసం పుడతారు వీళ్ళంతా. ఇది ఈ ఆసురీ ప్రవృత్తి కలిగిన వాళ్ళు. వీళ్ళంతా నష్టాత్ములే. వీళ్ళకి ఆత్మ సంబంధమైన జ్ఞానం అస్సలు ఉండదు. అల్పబుద్ధులు. వీళ్ళ బుద్ధి బురదలో పొరలాడే వరాహం లాంటిది. ఇంతకంటే సమున్నత భావాలు వీళ్ళకి రావు. ఇంద్రియ నిగ్రహం అంటే వీళ్ళకి ఇది లేదు. మానవుల్లో ఉండేటువంటి దైవత్వాన్ని వీళ్ళు గుర్తించరు. వాళ్ళకి ఎప్పటికీ పశుత్వమే కనపడుతుంది. వీళ్ళు లోకకంటకులు. వీళ్ల వల్ల లోకులకి భద్రత లేకపోగా కష్టం కలుగుతుంది. కుల స్త్రీలకి పతివ్రతలకి రక్షణ ఉండదు. వీళ్ళు లోకులకి పరమశత్రువులు. వీళ్ళు కలిపురుషుడి యొక్క బంట్లు. అటువంటి వాళ్ళు తనివి తీరనటువంటి కామపీడితులై దంభంతో దురహంకారంతో గర్వంతో కూడినటువంటి వాళ్ళై మోహపరవశులై శాస్త్ర విరుద్ధమైనటువంటి దుష్కార్యాలను చేస్తూ సదాచార శూన్యులై నీచమైన వ్రతాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి కామం ఎక్కువ. ఎంతగా భోగాలు అనుభవించినా కూడా వీళ్ళకి తృప్తి ఉండదు. వీళ్ళు డాంబికులు, లోకవంచకులు.
తాము మహాపురుషులవని నటిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలను పొందటానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ధనంతోటి గౌరవాన్ని, ప్రతిష్టని కొనుక్కుంటారు. వీరికి ఇతరుల పట్ల సద్భావన, సుహృద్భావన ఉండనే ఉండదు. వీళ్ళు మోహగ్రస్తులు, వ్యామోహంలో పడి బాధలకు గురవుతూ ఉంటారు. మద్యపానం, మాంసభక్షణ, మైథునాది దురాచారాలు, వ్యభిచారం, నీచోపాసనలు ఇవన్నీ చేస్తుంటారు. ఇటువంటి మాదాంధులు, దురాచాపరులు భూమికి భారంగా ఉంటారు అని ఈ ఆసురీ గుణాలు ఉన్నవాళ్ళు చేసేటటువంటి వికృతమైనటువంటి పనులన్నీ ఇక్కడ పరమాత్మ చెప్పాడు. ఆసురీం యోని మాపన్న మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యథ మాం గతిం. ఓ అర్జున, ఆసురీ సంబంధమైనటువంటి నీచ జన్మలు పొందినటువంటి ఈ పరమ మూఢులు జన్మ జన్మలలో నన్ను పొందలేరు అంటున్నాడు భగవంతుడు. మరియు అధమాధమమైనటువంటి దుర్గతులను, నీచాతి నీచమైనటువంటి జన్మలు పొందుతారు. కాబట్టి ఆసురీ గుణాలతో ఉండే పాపాత్ములు ఎప్పటికీ కూడా భగవంతుడి యొక్క సాక్షాత్కారాన్ని పొందలేరు. వాళ్ళకి చిత్తశాంతి ఉండదు. క్రమక్రమంగా వాళ్ళు నీచ జన్మలను, ఆ తరువాత నీచాతి నీచ జన్మలను పొందుతారు. వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోవడం వల్ల, ధర్మ ప్రవర్తన లేకపోవడం వల్ల, శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల వాళ్ళు భగవంతుణ్ణి సమీపించలేరు. అందుకని వాళ్ళకి ఆధ్యాత్మిక ప్రగతి ఉండదు. కాబట్టి మానవుడు తనలో ఉన్నటువంటి ఆసురీ గుణాలను విడిచిపెట్టి దైవీ గుణాలను అలవాటు చేసుకొని ధర్మ మార్గ ప్రవర్తకుడు కావాలి అంటున్నాడు భగవానుడు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభ తస్మాత్ ఏతత్రయం త్యజేత్ అని ఇరవై ఒకటో శ్లోకం చెప్పాడు పరమాత్మ. కామం, క్రోధం, లోభం ఈ మూడు కూడా నరకానికి ద్వారాలన్నాడు. వీటి వల్లనే జీవులకు పతనం కలుగుతుంది. కాబట్టి ఈ మూడు గుణాలని విడిచిపెట్టాలి అంటున్నాడు.
ఏమిటా మూడు గుణాలు? కామం, క్రోధం, లోభం. ఈ మూడు గుణాలే నరకానికి ద్వారాలు అంటున్నాడు. మొదటిది కామం. ఇది స్వార్థానికి గుర్తు, లేదా దేహ సంబంధమైనటువంటి భోగాలు పొందాలి అనేటువంటి విపరీతమైనటువంటి కోరికలు పుట్టడం ఈ కామానికి సంకేతం. ఈ కామం అనేటువంటి అగ్ని మానవుణ్ణి దగ్ధం చేస్తుంది. ఈ కామం నుండి క్రోధాగ్ని బయలుదేరుతుంది. కామం తీరకపోతే క్రోధంగా మారుతుంది. ఈ రెండు ఆవహించిన వాడు క్రూరమైన పనులు చేస్తాడు. కాబట్టి కామక్రోధాలు రెండు కూడా మానవుడి యొక్క ఊర్ధ్వగతిని అరికడతాయి, అధోగతికి నెట్టిపారేస్తాయి. దీనికి తోడు లోభాగ్ని అంటే దురాశ కూడా గనక ఉంటే ఇక వేరుగా చెప్పక్కర్లా వాడి గతి ఏమవుతుందో. అందుకని ఈ మూడు దుర్గుణాలను జయించాలి అని గీతాచార్యుడు హెచ్చరిస్తున్నాడు. అయితే ఈ మూడు గుణాలను విడిచిపెట్టడం అంత తేలిక కాదు. తీవ్రమైన సాధన చేయాలి. వివేక వైరాగ్యాల చేత సత్సంగం వల్ల ఈ దుర్గుణాలు నశింపజేసుకోవాలి. నిరంతరం క్రమబద్ధమైనటువంటి జపం, ధ్యానం, నామ సంకీర్తన, పుణ్యగ్రంథాల పఠన, పారాయణ, సత్కర్మ చేయటం, నిష్కామకర్మానుష్ఠానం చేయటం, వీటన్నిటి వల్ల ఈ కామక్రోధ లోభాలు నశించి చిత్తం శుద్ధి అవుతుంది. అప్పుడు పరమాత్ముడు వచ్చి కూర్చుంటాడు. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న ససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. అర్జున, ఎవడు శాస్త్రములో చెప్పినటువంటి ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి ఇచ్చ వచ్చినటువంటి రీతిగా ప్రవర్తిస్తూ ఉంటాడో అట్టివాడికి పురుషార్థము లభించదు, సుఖము ఉండదు, శాంతి ఉండదు, వాడికి మోక్షం ఉండదు అంటున్నాడు పరమాత్మ. అంటే ఈ శ్లోకంలో భగవంతుడు శాస్త్రానుసారంగా వాడు సంచరించాలి అని హెచ్చరిస్తున్నాడు. అవివేకి అయినటువంటి మనిషి శాస్త్రాన్ని ధిక్కరిస్తాడు. మూర్ఖులు వేదశాస్త్రాలను నిందిస్తారు. మానవుడు ఎట్లా నడుచుకోవాలో శాస్త్రాలు మనకి తెలియజేస్తాయి. ధర్మాధర్మాల గురించి శాస్త్రాలు మనకి చక్కగా చెబుతాయి. ఆ శాస్త్ర విధానాలని ఆచరణ వల్ల ఇహలోకం, పరలోక సుఖం ఈ రెండు కలుగుతాయి. శాస్త్రాన్ని నిందిస్తూ స్వేచ్ఛా సంచారంగా ఉండేటువంటి మూర్ఖుడు దుఃఖభాజనుడు అవుతాడు. అటువంటి వాడికి పురుషార్థ సిద్ధి ఉండదు.
చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి కదా, అవి వాడికి లభించవు. ధర్మం, అర్థం, కామం, మోక్షం. వాడికి చిత్తశాంతి ఉండదు. అటువంటి వాడికి మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? శాస్త్రాలు శారీరకమైన, మానసికమైన, వాచకమైనటువంటి క్రమశిక్షణని మనకు చెబుతాయి. శాంతి, ధర్మ, సత్యప్రేమ మార్గాలని మనకు ప్రబోధిస్తాయి. అందుకని శాస్త్రాల పట్ల నమ్మకంతో ఉండాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. ఇది చివరి శ్లోకం, ఇరవై నాలుగోది. కాబట్టి అర్జున, నీవు ఏది చెయ్యవలో, ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో స్పష్టంగా తెలియజేయటానికి శాస్త్రమే పరమ ప్రమాణమై ఉన్నది అన్నాడు. నువ్వు ఈ పని చేయాలి, ఈ పని చెయ్యకూడదు అని తెలియాలంటే ఏమిటి? శాస్త్రమే ప్రమాణం. కాబట్టి నీవు శాస్త్రజ్ఞానాన్ని గుర్తెరిగి విద్యుక్తమైనటువంటి కర్మలు చేయాల్సి ఉంటుంది అంటున్నాడు. ఇక్కడ మానవులందరికీ హెచ్చరిక చేస్తున్నాడు అర్జునుడిని అడ్డం పెట్టుకొని. మానవుడు అల్పజ్ఞానం కలిగిన వాడు. అతడి యొక్క మానసిక శక్తి, బుద్ధి ఇవన్నీ కూడా పరిమితంగా ఉంటాయి. అందువల్ల అతడు ఏది తనకు శ్రేయో మార్గమో, ఏది మనకి హితం కాదో గ్రహించలేడు. బాహ్యంగా పరుగులెత్తుతున్నటువంటి ఇంద్రియాలు మానవుణ్ణి ఇంద్రియ వ్యామోహానికి గురిచేసి పతనం చేస్తూ ఉంటాయి. మాయ యొక్క, అవిద్య యొక్క భ్రాంతికి లోనైనటువంటి ఆ మానవుడు నిత్యానిత్య వివేకాన్ని కోల్పోతాడు. ఈ సందర్భంలో మానవులందరికీ హితబోధ చేసేది శాస్త్రం ఒక్కటే అంటున్నాడు పరమాత్మ. భగవద్గీత కూడా ఒక శాస్త్రమే. ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో, ఏది చేయటంలో స్థిరమైనటువంటి శాంతి సుఖాలు లభిస్తాయో చక్కగా బోధించేది శాస్త్రం. స్వతబుద్ధి, స్వకీయాలైనటువంటి ఆలోచనలని మనకుంటాయి. అవి సత్య మార్గాన్ని మనకు చూపించలేవు. కాబట్టి వేదమాతనే ఆశ్రయించాలి అంటున్నాడు. కాబట్టి ఆత్మోన్నతిని కోరేటటువంటి ప్రతి మానవుడు కూడా శాస్త్ర విధానాన్ని చక్కగా గ్రహించి దానికి అనుగుణంగా కర్మలని, అనుష్ఠానాలని సక్రమంగా నిర్వర్తించుకుంటూ ఉండాలి అని ఈ చివరి శ్లోకంలో మనందరికీ అర్జునుడిని అడ్డం పెట్టుకొని చెబుతున్నాడు పరమాత్మ.
ఇక్కడ దేవతలు, రాక్షసులు ఈ రెండు జాతుల వాళ్ళు ఈ లోకంలోనే నివసిస్తున్నారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇద్దరికీ నిరంతరం యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. దైవీ గుణాలు కలిగిన వాళ్ళందరూ దైవాంశతో పుట్టినవాళ్ళు, ఆసురీ గుణాలు కలిగిన వాళ్ళందరూ రాక్షస వర్గానికి చెందినవాళ్ళు. అభయం, సత్వ సంశుద్ధి ఇవన్నీ దేవతా గుణాలు. కామక్రోధాదులు ఆసురీ లక్షణాలు. మానవుడు ప్రయత్నం చేసి దేవతా గుణాలు అలవర్చుకోవాలి. నిత్య దైనందిన జీవితంలో కామం, రోషం లేకుండా సత్వగుణంతో నడుచుకోవాలి. సర్వ అనర్థాలకి మూలకారణమైనటువంటి కామక్రోధ లోభాలని ఆధ్యాత్మిక సాధకుడు విడిచిపెట్టాలి. ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకోవాలి. కార్యాకార్యాలను నిర్ణయం చేసేది శాస్త్రం కాబట్టి నీ స్వబుద్ధిని పక్కన పెట్టి శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయాలని తూచా తప్పకుండా ఆచరిస్తూ కర్మానుష్ఠానం చేయాలి. శాస్త్రాన్ని ధిక్కరించి తన ఇచ్చం వచ్చినట్టు, తనకు అనుకూలమైనట్లు సంచరించేటటువంటి మానవుడు దుర్గతుల పాలవుతాడు, దుఃఖభాజనుడు అవుతాడు. కాబట్టి శ్రేయో మార్గంలో ప్రయాణం చేయటానికి మానవుడు శాస్త్రాన్ని మాత్రమే ప్రమాణంగా తీసుకొని దానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఉత్తమ మానవుడికి శాస్త్రమే శరణ్యం అని నొక్కి వక్కాణించాడు భగవద్గీతలో ఈ పదహారవ అధ్యాయంలో. మనం రేపటి రోజు పదిహేడవ అధ్యాయమైనటువంటి శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.